Hello guys, welcome to chanduprasanna official. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నేను ఇవాళ ఒక రెసిపీ చూపిస్తున్నాను. టమాటో చిన్న మెంతం ఎగ్ ఎలా కుక్ చేస్తారో చూపిస్తాను రండి.
ఆయిల్ వేసాక అందులో ఆవాలు వేయాలి. ఆవాలు వేసిన తర్వాత టమాటో, మనం కట్ చేసుకున్న టమాటో అనేది ఆయిల్లో వేసి ఒకసారి కలుపుకోవాలి. ఒకసారి అలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ కొంచెంసేపు ఉడకాలి. టమాటా అనేది బాగా ఉడికిన తర్వాత అందులో మనం కడిగి కట్ చేసి కడుక్కున్న చిన్న మెంతం వేసుకోవాలి. ఒకసారి వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఇలా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న అందులో కొంచెం చిటికెడంత పసుపు, కొంచెం అల్లం, కొంచెం అంత అల్లం వేసుకోవాలి. అల్లం వేసుకున్న తర్వాత అందులోనే మనకి మన టేస్ట్కి తగ్గంత కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక మనకు రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. అందులోనే కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేయాలి. అందులోనే మనం ఉడకబెట్టిన గుడ్లు వేయాలి. కదండి, టమాటో ఎగ్ అండ్ చిన్న మెంతం ఎలా చేసానో చూసారు కదండి. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్స్ అనేది మీకు వస్తుంది. Thank you.